పూర్వం రుద్రపశుపతి అనే ఆయన ఉండేవాడు. ఆయన గొప్ప శివభక్తుడు. ఆయన పురాణాలు, హరికథలు ఎక్కువగా వినేవాడు. ఒకసారి వాళ్ల ఊళ్ళో ఒక పౌరాణికుడు భాగవతము, పురాణము చెబుతూ సాగర మథనం గురించి చెప్పసాగాడు.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం నమో నారాయణ.
అందులో సాగర మథనంలో హాలాహలం రావటం, దానిని బ్రహ్మ, విష్ణువుల కోరిక మీద ఈశ్వరుడు మింగటం చెప్పాడు. రుద్రపశుపతి కథలో ఎంత తన్మయత్వం చెందాడంటే ఆ పౌరాణికుడిని మళ్లీ మళ్లీ అదే కథ చెప్పమని అడిగి, ఏమిటి, శివుడు విషం మింగాడా? ఇది నిజమేనా? ప్రాణాంతకమైన విషాన్ని శివుడు నిజంగా మింగాడా అని ఆ పౌరాణికుణ్ణి గుచ్చిగుచ్చి అడుగగా ఆయన కూడా నిజమే, శివుడు ఆ హాలాహలాన్ని మింగాడు అని చెప్పాడు. దానితో ఆ భక్తుడు స్పృహ తప్పి నేలమీద పడి కొంతసేపు తర్వాత తెలివిరాగా శివుడు తన ఎదురుగా అప్పుడే విషం మింగినట్లు బాధపడుతూ, నా తండ్రి, నువ్వు విషం ఎందుకు మింగావయ్యా? నువ్వు విషం మింగావని వింటేనే నేను భరించలేక ఇలా అయిపోయానే. ఇంక నిజంగా విషం మింగిన నువ్వెలా ఉన్నావో కదా. అయ్యో, ఆ విషం లోపలికెళితే నిన్ను చంపేస్తుంది. వెంటనే కక్కేయవయ్యా, లేకపోతే నువ్వు చచ్చిపోతావయ్యా. నీ మరణవార్తని నేనెట్లా వినేది? విని నేను బ్రతికి ఉంటానా? అయినా నిన్ను విషం మింగమని వాళ్ళెట్లా కోరారు? నిన్నడగటానికి వాళ్లకి నోరెలా వచ్చింది? అదేదో వాళ్లే మింగచ్చు కదా. ఎంత గడుసువాళ్లు వాళ్ళు. నువ్వేమో విషం మింగి చనిపోవాలా, వాళ్ళు మాత్రం సుఖంగా ఉండాలా? నీకే గనక తల్లి ఉంటే నిన్నిలా విషం తాగనిచ్చేదా? నీ అర్ధాంగి ఎలా ఊరుకున్నది? నీ కుమారులక్కడ లేరా? ఎక్కడికెళ్లారు సమయానికి? వాళ్ళుంటే నిన్నిలా విషం తాగనిచ్చేవాళ్లా? నా తండ్రి, నీకెంత ఆపద వచ్చింది? నేను భరించలేకుండా ఉన్నాను. ఇంక వెంటనే దాన్ని కక్కేయవయ్యా అని మళ్లీ పౌరాణికుణ్ణి అడగసాగాడు, శివుడా విషం కక్కాడా లేదా అని. పౌరాణికుడు ఇంకా కక్కలేదు, కంఠములో నిలుపుకున్నాడు అని చెప్పాడు. అది విని రుద్రపశుపతి మళ్ళీ, అయ్యో, విషం కంఠంలో ఉన్నదే, అది కంఠం దిగితే ఇంక చెప్పేదేమున్నది, ఇంక మరణమే. ఇంక పౌరాణికుడు ఆ విషయమే చెబుతాడు. ఆ మరణవార్త నా చెవిని పడకమునుపే నేనే ప్రాణత్యాగము చేసేస్తాను అని
దగ్గరలో ఉన్న ఒక లోతైన చెరువులో పడి ప్రాణత్యాగము చెయ్యబోగా శివుడు పార్వతీదేవితో సహా ప్రత్యక్షమై, భక్తవరా, నీ మూఢభక్తికి నేను మెచ్చాను, వరము కోరుకో అన్నాడు. అప్పుడు కూడా రుద్రపశుపతి, నా వరము సంగతి దేవుడెరుగు, ముందు నువ్వా విషాన్ని కక్కావా లేదా ఆ సంగతి చెప్పు అని నిలదీశాడు. అప్పుడు ఈశ్వరుడు అతనిని ఓదార్చి, నేను విషాన్ని కడుపులోకి మింగలేదు, కంఠంలోనే ఉంచుకున్నాను. అందుకేగదా భక్తులు నన్ను నీలకంఠుడు అంటారు. ఈ విషమిలా కంఠంలోనే ఉండటం వల్ల నా శరీరంలో ఏమీ మార్పురాదు, నేనెప్పటిలా ఆరోగ్యంగానే ఉంటాను అని చెప్పాడు.
కాని రుద్రపశుపతికింకా నమ్మకం కుదరలేదు. విషం ఎప్పటికైనా ప్రాణహాని కలిగిస్తుంది. అందుకనే వెంటనే దానిని కక్కివెయ్యి. ఆ విషం కంఠంలోనే ఎల్లకాలం అలాగే ఉంటుందా? పొరపాటున కిందకి దిగితే తప్పకుండా ఆపదే. అదిగో దిగుతున్నట్లు నాకు కనబడుతోంది అని తదేక దృష్టితో శివుని కంఠం వంకే చూడసాగాడు.
అప్పుడు శివుడు అతనిని తన తొడపై కూర్చోబెట్టుకొని, ఈ విషమెప్పుడూ అలాగే ఉంటుంది, కిందకి దిగదు. నువ్వు నమ్మకపోతే నమ్మకం కలిగే వరకు అలాగే చూస్తూ ఉండు అన్నాడు. దానికా భక్తుడు, నేనిలాగే చూస్తూ ఉంటాను, ఆ విషము కంఠంలోంచి ఎప్పుడు కిందకి దిగుతుందో అప్పుడే నేనూ నా ప్రాణం విడుస్తాను అని చూస్తూ కూర్చున్నాడు. ఇప్పటికీ రుద్రపశుపతి ఈశ్వరుని ఒళ్ళో కూర్చున్నట్లే భావిస్తారు. ఈ కథని బసవేశ్వరుడు తన దగ్గరకొచ్చిన భక్తులకి చెప్పాడు. భక్తికి లొంగని భగవంతుడుండడు అని ఈ కథ నిరూపిస్తుంది. రుద్రపశుపతి భగవంతుణ్ణి అతిగా ప్రేమించి, ఆయన బాగోగులే తనకి ముఖ్యమనుకొని, ఆయన కోసం తన ప్రాణం కూడా త్యజించటానికి సిద్ధపడి, చివరికి తన మూఢభక్తితో ఆయన ఒడిలోకే ఎక్కికూర్చున్నాడు. భక్తుడికోసం భగవంతుడు ఏమైనా చేస్తాడు. ఓం నమఃశివాయ.